Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం శేషవారిపాలెం గ్రామంలో ఈ రోజు కార్డెన్ సెర్చ్ నిర్వహించి సరైనటువంటి ధృవీకరణ పత్రాలు లేనటువంటి వాహనాలను స్వాధీనంలోనికి తీసుకున్న Darsi circle inspector Shamimulla, Darsi sub inspector Suman మరియు స్టేషన్ సిబ్బంది.
ఈ సందర్భంగా సిఐ షమీముల్లా మాట్లాడుతూ జూన్ 4వ తేదీ నాడు జరిగే కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా గ్రామాల్లో తనిఖీలు చేస్తూ ఎవరైనా కొత్త వారు వచ్చినా పోలీసులకు తెలియజేసేటట్టు మరియు గొడవలు అల్లర్లకు పాల్పడకుండా ఎలక్షన్ గొడవల్లో పాల్గొన్న వారిపై బైండోవర్ కేసులు, రౌడీ షీట్లు తెరిచారని ప్రజలకు తెలియజేసి గ్రామాల్లో శాంతి భద్రతలు అదుపులో ఉండే విధంగా నడుచుకుని పోలీసులకు సహకరించాలని పలు గ్రామాల ప్రజలకు ఆయన సూచించారు.